Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు పెసరపప్పుతో బీరకాయ పప్పు. ఇది ఎంత పెద్దది, ఇది ఎక్కువ అయింది. మేమిద్దరమే కాబట్టి ఇంట్లో ఉంది. ఈరోజు మామయ్యకి ఎక్కడ భోజనాలు అయితే అబ్బాయి వెళ్తున్నాడు, మేమిద్దరమే కాబట్టి ఇది సరిపోద్ది. ఒక టమాటా, ఒక చిన్న బీరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ వేయించి పొట్టు తీసుకున్న పెసరపప్పు దీన్ని నీళ్ళతోటి కడుక్కొచ్చి ఇవన్నీ ముక్కలు కట్ చేసి మీకు బీరకాయ పప్పు ఈజీగా సట్టా సట్ట ఒక్క నిమిషంలో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు బీరకాయ మీద పై పైన పైన ఇలాగ ఉంటాయి కదా గర్రెలు, వాటిని గర్రెలో ఏదో అంటారు కదా, వాటి వరకు తీసేసి ముక్కలు కట్ చేసాను. టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొచ్చా. కొంచెం చింతపండు టేస్ట్కి సరిపడా. ఇప్పుడు ఈ కడిగి పెట్టిన వాటిల్లో ఇవన్నీ వేసేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకొచ్చిన ముక్కలన్నీ వేసేద్దాం. ఇలా మొత్తం ముక్కలు వేసేద్దాము. వేసి దీనిలో పైన పెట్టుకోవాలి చింతపండు. పప్పుకు తగిలితే తొందరగా ఉడకదు. కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కారం సరిపోద్ది. ఇంకా ఇప్పుడు వీటిని అన్నంతో పాటు కుక్కర్లో పెట్టేసి ఇంకా నాలుగు విజిల్స్ రానిచ్చి దించేసుకోవటమే. ఇంకొక మెథడ్ ఏంటంటే పప్పు ముందు స్టవ్ మీద విడిగా ఉడికించుకొని పప్పు మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు ఈ ముక్కలన్నీ వేసుకొని వండు ఉడికించుకోవచ్చు. అప్పుడు కొంచెం లేట్ అయిద్ది, బాగుంటుంది. దీనికంటే కొంచెం బెటర్గా ఉంటుంది ఇంకా టేస్ట్. ఇప్పుడు ఎలా అనుకో, మనం తొందరగా పిల్లలకి బాక్స్ కానీ అట్టా పెట్టాల్సి వచ్చింది కదా, అప్పుడు అన్నంతో పాటు ఇది కూడా ఉడికిపోయిద్ది అన్నమాట. ఇది ముందుగానే ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే పప్పు ఉడకటం కష్టం అయ్యిద్ది. మెదిపేటప్పుడు ఉప్పేద్దాం. ఇప్పుడు ఈ పప్పు ఉడికింది, దీనిలో మనం సరిపడా ఉప్పేసి మెత్తగా మెదుపుదాము. ఇప్పుడు పప్పు మెత్తగా మెదిగిచ్చాను. బాండి తాలింపు కోసం బాండి పెట్టి ఆయిల్ వేసా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, తాలింపు గింజలు వేద్దాం. ఇప్పుడు దీంట్లో క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, ఎండుమిరపకాయలు వేసి వీటిని బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించడం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఇది బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించడం. ఇప్పుడు కొంచెం ఇంగువ. ఎప్పుడైనా తాలింపులో మనం చేసే పదార్థం వస్తే టేస్ట్గా ఉంటుంది. ఒక గరిటలో తాలింపు వేసి పప్పులో వేసినప్పుడు ఇప్పుడు మామూలుగా మనం ఎలా వేసింది ఒక రకం కాదు, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు తాలింపులో మనం చేసిన ఇది వేసుకోండి, పప్పు కానీ ఏదైనా సరే. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం పప్పులోకి కలిపేసుకుందాం. ఇప్పుడు గుమగుమలాడిపోయే ఎంతో టేస్టీగా ఉండే ఈ బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. ఈజీగా టేస్టీగా బీరకాయ పప్పు చాలా చలవ చేసిద్ది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. పెసరపప్పు టేస్ట్ మామూలుగా ఉండదు. ఒకసారి ట్రై చేయండి.